రాష్ట్రవ్యాప్తంగా వినాయకుడి నిమజ్జనం కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయి. నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులను భక్తులు ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమాల్లో చిన్న పెద్ద నృత్యాలతో హోరెత్తించారు. అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
ప్రకాశం జిల్లా మార్కాపురంలో గణనాథుడికి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు చేశారు. నిమజ్జనానికి తరలివెళ్లే ముందు లడ్డూ వేలం నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడన బస్టాండ్ సెంటర్లో కొలువుదీర్చిన వినాయకుని ఊరేగింపు ఘనంగా జరిగింది. దివిసీమలో గణేష్ నిమజ్జనాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కోడూరు మండలం మాచవరంలో గణేష్ ఊరేగింపు యాత్రలో చిన్నారులు కర్రసాముతో అబ్బురపరిచారు. గణేష్ విగ్రహాలను కృష్ణానదిలో నిమజ్జనం చేశారు. విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలో ఘన నిమజ్జన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయి. విశాఖ గేటెడ్ కమ్యూనిటీ ఎంవీవీ సిటీలో గణేష్ నిమజ్జనం సందర్భంగా శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. సముద్ర తీరానికి ఊరేగింపుగా స్వామిని తీసుకువెళ్లి నిమజ్జనం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వినాయకుని నిమజ్జన ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అమలాపురం పట్టణ వీధుల్లో వినాయకుడి ప్రతిమలను వైభవంగా ఊరేగించి పంట కాలువలో నిమజ్జనం చేశారు. రాజోలు, పి గన్నవరం, అయినవిల్లి, మలికిపురం, సఖినేటిపల్లి, అల్లవరం, మామిడికుదురు మండలాల్లో వినాయకుడి విగ్రహాలను ఊరేగించి గోదావరి నదీపాయల్లో నిమజ్జనం చేశారు. యానాంతో పాటు పరిసర ప్రాంతాల విగ్రహాలను ఊరేగింపుగా తీసుకెళ్లి గోదావరిలో నిమజ్జనం చేశారు. విజయవాడ సితారా జంక్షన్ సమీపంలోని మైదానంలో డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుణ్ణి డూమ్డి రాకేష్ ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు విగ్రహానికి పూజలు నిర్వహిస్తారు. అనంతరం అదే ప్రాంగణంలో నిమజ్జనం చేయనున్నారు. ఈ మట్టి గణేష్ విగ్రహాన్ని చూసేందుకు భారీగా భక్తులు తరలివస్తున్నారు.